champions trophy లో దుమ్మురేపిన టీమిండియా అంచనాలకు తగ్గట్లే రాణించి ఛాంపియన్గా నిలిచింది. ఫైనల్లో న్యూజిలాండ్ను నిలువరించి మూడోసారి టైటిల్ను గెలుచుకుంది. నలుగురు స్పిన్నర్ల వ్యూహం, కీలక బ్యాటర్లు రాణించడం ద్వారా కాస్త తడబడిన టైటిల్ పోరులో పైచేయి సాధించింది. విజేతగా నిలిచిన భారత్కు ట్రోఫీ సందర్భంగా భారత ఆటగాళ్లందరికీ వైట్ జాకెట్స్ ప్రదానం చేశారు. ఆ వైట్ జాకెట్స్ ధరించిన తర్వాతే భారత ఆటగాళ్లు టైటిల్ స్వీకరించారు. అయితే ఈ వైట్ జాకెట్స్ ఎందుకు ప్రదానం చేశారు, వాటిని ఆటగాళ్లంతా ఎందుకు ధరించారనే ప్రశ్నలు అభిమానులను వెంటాడుతున్నాయి. వైట్ జాకెట్ వెనుక ఉన్న కారణమేంటో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో బంగ్లాదేశ్లో ఈ టోర్నీకి శ్రీకారం చుట్టారు. అప్పట్లో నాకౌట్ టోర్నీగా మొదలైన ఈ ఈవెంట్ను మినీ ప్రపంచ కప్గా అభివర్ణించేవారు. ఇక వైట్ జాకెట్ల హంగు, వేదికపై ఆర్భాటం మాత్రం రెండు వేల తొమ్మిదిలో మొదలైంది. ముంబైకి చెందిన ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్ బబితా ఈ వైట్ జాకెట్ల రూపకర్త. మనకిది సాధారణ వైట్ సూట్ లాగే కనిపిస్తుంది, కానీ ఇది ఎంతో ప్రత్యేకమైన ఇటాలియన్ వూల్తో తయారైంది. ఈ వైట్ జాకెట్ వెనుకున్న ఉద్దేశాన్ని ఐసీసీ తమ ప్రకటనలో తెలియజేసింది. తెల్లటి జాకెట్ విజేతలకు అందించే గౌరవ చిహ్నం. ఇది ఆటగాళ్ల ప్రతిభతో పాటు నిరంతర కృషిని ప్రతిబింబిస్తూ భవిష్యత్తు తరాలకు స్ఫూర్తిగా నిలుస్తోంది. వైట్ జాకెట్ గెలవడం అనేది విజయం కోసం అన్ని విధాలా పోరాడాలనే విషయాన్ని సూచిస్తుంది. ఈ జాకెట్ తెల్లటి రంగులో గోల్డెన్ బ్రైడింగ్ తో రూపొందించారు. ఆకర్షణీయంగా కనిపించేలా డిజైన్ చేశారు. ప్రత్యేకంగా డిజైన్ చేసిన లోగోకు గోల్డెన్ కలర్ తో పాటు ఫ్యాబ్రిక్ రంగుతో ఎంబ్రాయిడరీ చేశారు. అత్యంత ఖరీదైన ఇటాలియన్ నూలుతో ఈ జాకెట్ ను డిజైన్ చేశారు. ఈ వైట్ జాకెట్స్ ను బీసీసీఐ ప్రెసిడెంట్ రోజర్ బిన్నీ ప్రదానం చేయగా వరుణ్ చక్రవర్తి ముందుగా ఈ వైట్ జాకెట్ ను అందుకున్నాడు. రోజర్ బిన్నీ స్వయంగా ఆటగాళ్లందరికీ ఈ జాకెట్స్ ను తొడిగారు.